అందరికీ నమస్కారం. ఇక్కడ మైనార్టీ కాలనీలో చాలా ప్రాబ్లం ఉంది. డ్రైనేజ్ కాలువలు ఎక్కడెక్కడ ఆగినవి. ఆగిన దానికోసం. अस्सलाम वालेकुम। मैं మైనార్టీ కాలనీ से बोल रही हूँ। हमारे पूरे नाले कहाँ के वहाँ ठहर गई। वो ठहरने के वजह से मच्छर आ रही, बीमारियाँ पड़ रही। हॉस्पिटल में गए तो कहाँ खाटा भी मिलते नहीं है, वैसी हालत हो गई है हमारी। जंगल में है हमें, इधर कौन देखने वाला नहीं है। अब तो चंद्रबाबू जीत आएगा तो हमें उनसे रिक्वेस्ट कर रही, हमना रोड होना मेन। अब तो काला है, कैसा भी चलती, बारिश के दिना में तकलीफ होती हमना। हमना मेन रोड होना, कालवे होना हमना पानी के सर का। अरे जब जब आते आए खुद जरा काटी काटे तो अच्छा रहता, पर तुम 4 साल इधर कतर को मर को गए तो भी कौन पूछ को देखने वाला नहीं है हमना। वोटर इलेक्शन आके टाइम अच्छे तरह से आपको पूछते, जीते को हमें गए तो पकड़ा लेते नहीं। इसके वास्ते हमें उनको रिक्वेस्ट कर को पूछ रही, हमना किसी हालत में रोड कालवे, ये दो ड्रेनेज कालवे हमना होना।
कौन सा मोहल्ला में है? मोहल्ला है?
మైనార్టీ కాలనీ.
అందరికీ నమస్కారాలు. మనకు చాలా సంతోషము. ఈరోజు మన శ్రీ గుడిసె కృష్ణమ్మ గారు వచ్చారు. చాలా సంతోషము. మాకు చాలా ఆశ ఉంది. ఈ కాలనీ 20 సంవత్సరాలు పైన అయింది. మెయిన్ రోడ్డు లేదు, ఇక్కడ లింక్ రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఒక స్కూల్ ఉంది, స్కూల్ సొంత భవనము లేదు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ గవర్నమెంట్, ఈ కూటమి గవర్నమెంట్లో మన గుడిసె కృష్ణమ్మ గారు చొరవ తీసుకొని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా సమస్యలు పరిష్కరిస్తారని మేము చాలా ఆశిస్తున్నాము. మీ అందరికీ ధన్యవాదాలు. మైనార్టీ కాలనీ.
మేడం, నేను మైనార్టీ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. మనం గుడిసె కృష్ణమ్మ గారు, మేడం గారు వచ్చినారు, చాలా సంతోషంగా ఉంది. ఒక ఆశ పెట్టుకున్నాం మేడం ద్వారా మమ్మల్ని పనులు అవుతుందని నమ్మకము. మేడమే ఫోన్ చేసి పొద్దున, "అన్నా, మీ ఏరియాకి మేము వస్తున్నాము, వచ్చి లేదక్క, మేము సాయంత్రం రండి, ఎవరు లేదు అని నేను హామీ ఇచ్చిన." లేదు, ఖచ్చితంగా మేము వస్తామన్నారు. మనకి మెయిన్ రోడ్ లేదు, లింక్ రోడ్స్ లేదు, డ్రైనేజ్ సమస్య ప్రాబ్లం ఉంది. ఇక్కడ మెయిన్ స్కూల్ ఉంది, ఒక ఉర్దూ స్కూల్, ఎలిమెంటరీ గవర్నమెంట్ స్కూల్ ఉంది, సొంత భవనం లేదు. అద్దె భవనంలో మనము ఫ్రెండ్ సర్కిల్లోన అద్దె చెల్లిస్తున్నాము, కరెంట్ బిల్లు చెల్లిస్తున్నాము, ఒక వాలంటీర్ టీచర్ది కూడా చెల్లిస్తున్నాము మేము. కానీ మిడ్ డే మీల్స్ వస్తుంది, ఒక గవర్నమెంట్ టీచర్ ఉంది. కానీ మేడంతో నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మమ్మల్ని రోడ్డు, డ్రైనేజు, Main road, link road drainage ఆ సమస్య ఉంది. ఇక్కడ కాలువలు తీసలేదు. తొందరలోనే మన జేసీబీ మున్సిపాలిటీ పంపించి క్లీన్ చేపించాలని కోరుతున్నాను మేడం ద్వారా. కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చినారు.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు ఇక్బాల్, అవాస్ కమిటీ టౌన్ సెక్రటరీ.
ಹೌದು.
నేను ఈ మైనారిటీ కాలనీకి రావడం ఇది రెండవసారి. మొదటిసారి ఎలక్షన్ బిఫోర్ రావడం, అప్పుడు సమస్యలు అన్నీ కూడా ఒకసారి పరిశీలించి అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. బట్ ఈరోజు రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, చాలా రోజుల నుంచి మా ఇక్బాల్ భాయ్ అయితేనేమి, అదేవిధంగా మస్తానీ అక్క అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు సోదరీమణులు అందరూ కూడా అప్పుడు హామీ ఇచ్చారు కదమ్మా, ఇప్పుడు కంపల్సరీగా మాకు చేస్తే బాగుంటుందని మేము కూడా మా ఎమ్మెల్యే గారు, ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి కూడా ఆల్రెడీ ఒకసారి నేను తీసుకెళ్ళింటాను. ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చి ఇవన్నీ సమస్యలు కూడా నేరుగా తెలుసుకొని, ఎందుకంటే నేను బిఫోర్ ఎలక్షన్ ముందు వచ్చింటిని. బిఫోర్ ఎలక్షన్ అంటే వాళ్ళ ఎలక్షన్లో అయినా కొద్దిగా కనీసం ఎలక్షన్ కోసమైనా ఏదైనా రోడ్లు ఏమైనా వేస్తారేమో అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు ఏది కూడా ఇది చేయలేదు. కానీ ఇప్పుడు 100% మా కూటమి ఉమ్మడి ప్రభుత్వం, Telugu Desam party, BJP party, Janasena party ఉమ్మడి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ మైనారిటీ కాలనీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని 100% తీర్చే విధంగా మేము గట్టిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాము. అదేవిధంగా ఇంతకుముందు నేను వచ్చి విజిట్ చేసినప్పుడు అమ్మ వాళ్ళు అందరూ చెప్పడం ఏమంటే, ఇక్కడ ఎక్కువగా పాములు వెళ్తాయి, మాకు బయటికి రావాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. అదేవిధంగా దోమలు కూడా ఈ డ్రైనేజీ వలన దోమలు కూడా ఎక్కువ వస్తాయి మాకు, దానివల్ల జ్వరాలు, డెంగ్యూ ఫీవర్స్ అవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మాకు అంత క్లీన్ చేయండి అని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా జేసీబీ పెట్టి ఇవన్నీ కూడా క్లీన్ చేయించి ఎంత తొందర అయితే అంత తొందరగా వీటికి రోడ్లు వేయించడం కానీ, డ్రైనేజీ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం కానీ జరుగుతుంది. ఇందాక ఇక్బాల్ భాయ్ కూడా ఒక మాట అన్నారు, అమ్మ మాకు కరెంట్ అయితే బాగా సఫిషియెంట్గా ఉంది, కరెంట్ ప్రాబ్లం లేదు, అన్ని చోట్ల లైట్లు ఉన్నాయని అన్నారు. బట్ ఇక్కడ కావాల్సింది, ఇంతకు ముందు వాళ్ళు అంగన్వాడీ సెంటర్ కూడా అడిగారు. ఎందుకంటే ఇక్కడ నుంచి టౌన్లోకి పోవాలంటే మాకు చాలా దూరం అమ్మ, చిన్న పిల్లల్ని పట్టుకోపోవడం ఇబ్బందిగా ఉంది, అంగన్వాడీ సెంటర్ కూడా కావాలని చెప్పి అప్పుడు నేను వచ్చినప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి నేను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా ఉర్దూ స్కూలు ఇక్కడ గవర్నమెంట్ భవనం లేదు, వాళ్ళకి సొంత భవనం లేదు. అక్కడ మేము వస్తూ వస్తూ ఉన్నప్పుడు ఒక స్థలం చూసాం, స్థలం ఉంది కానీ భవనం లేదు. కంపల్సరీగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం, ఇది భవనం తొందరలోనే వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మా ఉమ్మడి ప్రభుత్వం, మా నాయకులు అందరం కూడా ఈ ఏదైతే కాలనీ ఉందో మైనారిటీ కాలనీకి ఖచ్చితంగా కనీస అవసరాలైనటువంటి రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ వ్యవస్థ అయితేనేమి ఏర్పాటు చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి మంచి సఫిషియెంట్గా కల్పిస్తాము అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తొందరలోనే మేము కూడా ఇక్కడ వచ్చేసి శ్రమదాన కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. అదే టైంలో ఒక జేసీబీని కూడా ఏర్పాటు చేసి అందరం ఇక్కడ ఉండే మైనారిటీ కాలనీ వాళ్ళందరం కూడా కలిసికట్టుగా మొత్తం ఎక్కడెక్కడ ఉందో వాటన్నిటిని మన ప్రదేశం, మన ప్రాంతం మనం నీట్గా పెట్టుకునే విధంగా మనం ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. దాంతోపాటు కమిషనర్ గారి దృష్టికి 100% తీసుకెళ్తాను. ఎందుకంటే ఇక్కడ రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా ఇబ్బందికరం. ఇది అన్న వాళ్ళు చెప్పేదాన్ని బట్టి దాదాపుగా 25 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు హయాంలోన ఈ స్థలాలు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా 3 సెంట్లు ఒక్కొక్కరికి పావుదకు అంటే 2.75 సెంట్స్ ఇవ్వడం జరిగింది.
పావుతక్కువ 3 మేడం, 75 75.
దాదాపుగా 120 కుటుంబాలు, అంటే దాదాపుగా 100 కుటుంబాలు, 160 కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. కాబట్టి ఇది మంచి ప్రదేశం, చాలా వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. దానికి తగ్గట్టుగా ఇవన్నీ కూడా క్లీన్ చేస్తే the best ప్రాంతం అవుతుంది. ఇక్కడ ఈ ఏరియా కూడా బాగుంది కాబట్టి దీనివలన వాళ్ళకు కూడా అంత బాగుంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ 100% రేపు ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే వీటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా అమ్మా ఎంత తొందర అయితే అంత తొందరగా మేము పనులు ఏర్పాటు చేసే విధంగా.
हम माइनॉरिटी कॉलोनी से बात कर रहा हूँ। मेरा नाम सलीमा। यहाँ हमारे को बहुत से प्रॉब्लम्स है। कौन भी आंदे की पूछते क्या प्रॉब्लम्स है उनको, कौन भी अब तक का क्या भी कर रहे नहीं।
नहीं।
जगन गेट में भी पूछ को गए, बाबू गेट में भी पूछ को गए, अभी तक हमारा कौन भी समस्या का हल काढ़े नहीं। आते फोटो मारते, वो करती ये करती बोलते, क्या भी करे नहीं। अब वो क्या करती कि करे तो अच्छा रहता। हम लोग रोडा नहीं है, कालवे नहीं है, बारिश दिना में इतना अच्छा पानी आता, हमें कैसा फिरते हमना को मालूम। छोटे छोटे बच्चे, सांपा बिच्छुआ बीमारियां बहुत से हैं। कम से कम दवा तक नहीं मार को जाते हैं मच्छरों की। गाँव में नाले काटते, रोडा झाड़ते हैं, कोई भी आता नहीं म्यूनिसिपालिटी का आदमी अब तक का। बीमारियां आए तो हम लोग यहाँ से सांप लड़ेंगे, बिच्छू लड़ेंगे, गए तक आज मार को जाना सुना होगा। यहाँ ऑटो रिक्शा क्या भी मिलता भी नहीं। ये कॉलोनी वत्ता लास्ट है, यहाँ कौन भी पकड़ा लेते नहीं। बहुत से मेहरबानी होती है, यहाँ पकड़ा ले को जरा कालवे नाले रोडा हम लोग रोड का अच्छा करे तो कि ना।
तुम्हारा नाम?
मेरा नाम सलीमा, माइनॉरिटी कॉलोनी से बात कर रहा हूँ।
రైట్.
బ్లాక్ ఏం లేదు, వాళ్ళు వచ్చి అడ్డం పోయేది ఉంది లోపలనే. మన వాళ్ళు నేను చెప్పి అవునవును
ఆ రోజు మనం వచ్చే రోజే మాట్లాడి తీసుకుని వస్తే అయిపోతుందన్న.
మనం వచ్చే రోజు జేసీబీ తీసుకొస్తే క్లీన్ అయిపోతుంది.
తీసుకొని రావాలి. అదే మున్సిపాలిటీ జేసీబీనే.
బాగా వచ్చిందా? ఆ?
నీళ్ళు వచ్చి నేను కాలువ కాలువ పోయేది లేదు, నిలబడి వచ్చి క్లీన్ చేస్తే పోతుంది.
बोले मैं पानी में से आया।
అదే క్లీన్ చేయాలి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి.
छी वो गज्जल बे वो।
అప్పుడు మనం వచ్చినప్పుడు ఇంకా.
कहाँ पर दिन को दिखते, छोटे छोटे बच्चे हैं। आता जरा చాలా ఇబ్బంది ఉంది.
తెలుగు వాళ్ళు.
ఇదంతా చేయండి.
చేస్తాం తప్పకుండా అమ్మా. ఈరోజు నేను రావడానికి
మాకేమో ఎవరికైనా మేము బాధ చెప్తాం, మేము చెప్పలేకున్నట్లు ఎట్లా ఉంటామని.
అట్లా కాదు తల్లి, నీవు చెప్పేది ఒకరు మాత్రమే చూస్తే అది మనం ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రమే వింటాం. బయట అధికారుల దృష్టికి పోవాలంటే త్రూ మీడియా ద్వారానే పోవాలి. నీవేమనుకుంటావు? మీడియా ద్వారా
వాళ్ళు ఉంటే ఏం లేదు, మేము ఆడోళ్ళు కదా.
మీడియా ద్వారా మీలాంటి వాళ్ళు గట్టిగా మాట్లాడితేనే బయట వరకు వినిపిస్తుంది. ఎమ్మెల్యే గారి దృష్టికి పోతుంది. ఇప్పుడు మనము వద్దులే మనకి మాకెందుకు అన్నప్పుడు ఇంకా ఇక్కడ వరకే ఉంటుంది.
कलेक्टर कलेक्टर तक जाता, ऊपर और बड़े वाले जाता है। हम लोग इधर बोले तो क्या इधर रहते हैं।
అది మెయిన్. ఇప్పుడు
तो बहुत
పోయి అందరూ వచ్చి పోయినారు, ఇంతవరకు ఏం సాధ్యం కాలేదు, అన్ని పెండింగ్.
ఎన్ని ఇండ్లు ఉన్నాయన్న?
100 ఫ్యామిలీస్ ఉన్నారు ఇప్పుడు.
100 ఫ్యామిలీస్ ఇక్కడ.
ఫ్యామిలీస్ ఉన్నారు, 60 పెండింగ్.
నీళ్ళు వస్తాయి దీనికి?
వస్తుంది.
మేము వచ్చి
सलाम भाई, आओ बाहर आओ.
లోకల్ మార్కెటా?
కేజీకి ఎంత అని కూలి ఉంటుంది. మెటీరియల్ మొత్తం వాళ్ళు, మెటీరియల్ మొత్తం వాళ్ళు. ఎంత కేజీకి ఎంత? అదే 15, 18 అట్లా ఉంటారు.
అంటే దాంట్లో వాసన ఉండదాక.
మీరు వాటర్ వేసి కలుపుతారా?
ఈ బత్తీలు చేసే వాళ్ళంతా క్షయవ్యాధితో బాధపడతారు.
క్షయ వ్యాధి.
గ్యారంటీ వస్తుంది.
ఆహా. ఒక మెటీరియల్ బాగాలేదు, మెటీరియల్ కెమికల్.
టీబీ గ్యారంటీ వస్తుంది. వేరే మార్గం లేక చేస్తారు.
చేసిన మెటీరియల్ మంచి మెటీరియల్ యూజ్ చేస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం
రాదక దీనికి ఇదే పౌడర్ వచ్చేది.
ఇదే పౌడర్.
వేరే రాదు.
రాదు సమస్య.
సరే, మరి మీరు ఇక్కడ వేసేటప్పుడు అంటారు, మరి దేవుణ్ణి పూజించి ఆ గాలి పీల్చే వాళ్ళు?
అంటే అది వేస్తారు కదా.
కాలిపోతుంది, ఫ్లేవర్ స్మెల్ వస్తుంది.
ఏమ్మా, ఎంత వస్తుంది కూలీ?
कितना करते हैं डेली का कितने?
कितना एक कट्टे को कितना बोलो? 18 రూపాయలు అక్క.
54 రూపాయలు. 54 రూపాయలు వస్తుంది.
60 రూపాయలు సాయంత్రం వరకు 54 రూపాయలు వస్తుంది తిక్కితే, నాలుగు కట్లు తిక్కితే పొద్దున్నే సాయంత్రం వరకు.
అంత ఇంటి పని అంతా చేసుకొని వాళ్ళు అంతా వంట గింట చేసుకొని
లేదు మళ్ళీ. అంటే పెట్టుబడిదారులకే పోయేది, వీళ్ళకి లేదు.
పెట్టుబడిదారులకి
బాగుంది, వాళ్ళకి ఆదాయం బాగుంది. ఆదాయం ఏం లేదు కదా దారి.
అంటే చూడు.
ఈజీగా చెప్తున్నారు.
నలుగురు పిల్లలు, ఇవాళ ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళు ఈడే గవర్నమెంట్ స్కూల్ ఉన్న పిల్లలు నలుగురు ఆడ వస్తారు. మిడ్ డే మీల్స్ అంతా ఈడే ఉంది.
బేల్దార్ పని పోతాడు. ఇప్పుడు 3 వారాలు అయింది, పని లేదు.
ఎట్లా వాళ్ళ ఇంటి పరిస్థితి అంటే ఇట్లే ఎట్లా జరుపుతున్నాం.
అమ్మా, మీది సొంత ఇల్లా?
కాదు, బాడిగ అవతల సైడ్.
అక్కడ ఉండేది వాళ్ళు.
వాళ్ళకి అపార్ట్మెంట్ వచ్చింది.
టిడ్కో.
టిడ్కోలో బీగాలు ఇవ్వలేదు, ఇంకా ఏమి ఇవ్వలేదు.
డబుల్ బెడ్రూమా, సింగిల్ బెడ్రూమా? సింగిల్ కాదు, ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్
లేదు, క్వార్టర్స్ రాలేదు, ఏం రాలేదు.
నువ్వు అప్లై చేసావమ్మా టిడ్కో?
అంతా చేసినారు, రాలేదు, టిడ్కో రాలేదు. అది రాలేదు. ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది అని మళ్ళీ కానీ చేసినాం.
రిజెక్ట్ అవుతున్నది ఏమో. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏమన్నా చాలా అయితే అప్లై చేయాలి.
కానీ కలి వస్తుంది, ఎవరు లేదు, తీసుకొచ్చి.
మా ఆయనకు పింఛను లేదు, మాకు ఏం లేదు.
ఎంత ఏజ్ భయ్యా?
62 ఉందమ్మా, ఆధార్ కొంచెం తక్కువ ఉంది.
ఆధార్లో ఎంత ఇచ్చారు? అదే అది సేమ్.
లేదన్నప్పుడు చాలా
పొరపాట్లు అప్పుడు ఎక్కువ జరిగింది.
మస్తాని, మస్తాని.
అతను అల్లుడికి నా 35. మొన్న మొన్న ఆధార్ సిమ్ వచ్చేది. లేకుంటే
వస్తాము అని చెప్పి. అదే, అదే. అని నెంబర్ సేవ్ చేసుకున్నా తంది, వస్తాము మీరు ఉండండి అని చెప్పి మీరు చేసి మీతో మాట్లాడిన తర్వాత మాట్లాడినాం అన్నమాట. ఇప్పుడు వచ్చామమ్మా.
అదే అడుగుతున్నారు వాళ్ళు.
అవును. సారీ, లేట్ అయింది, ఏమనుకోవద్దండి.
ఏం లేదు మేడం, వర్షాకాలం వచ్చేంత వరకు మాకు రోడ్లు నడవడానికి ఒకటే.
అందుకనే ఇప్పుడు ఖచ్చితంగా కంపల్సరిగా చూసి ఎమ్మెల్యే గారి దృష్టికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో మీది చేయాలి అనే సంకల్పంతో ఈరోజు వచ్చాను. అల్లా క్యా కరే, భగవంతుడు చూద్దాం. రండి, చూద్దాం రండి. ఇవి డ్రైనేజ్.
Nursery.
కాదు, కాదు, ఇది.